హాయ్ అండి, welcome to our channel RNVlogs two thousand seventeen. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. కారణం ఏంటంటే ఎన్ని రోజుల నుంచి అసలు కట్టినప్పుడు వెళ్దాం అనుకున్నాను, ఇన్ని రోజులకు నెరవేరింది. అందుకే అంటారు కదండి దేనికైనా టైం రావాలని. సరే సరే చెప్తున్నాను. అసలు మ్యాటర్ ఏంటంటే నేను మేడ్చల్లోని మన హైదరాబాద్ మేడ్చల్లోని బద్రీనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. సో పదండి మీకు కూడా చూపిస్తామని చెప్పేసి చిన్న వీడియో అయితే రికార్డ్ చేశాను. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామందికి బద్రీనాథ్ వెళ్ళాలని ఉంటుంది, కానీ అక్కడ మనకి అక్కడ తట్టుకోలేక వాతావరణము, వయస్సు సహకరించక కొంతమందికి కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్, కొంతమందికి ఫైనాన్షియల్ స్టేటస్ వల్ల వెళ్ళలేకపోతారు అనమాట. అలాంటి వారి కోసమే మన బద్రీనాథుడు హైదరాబాద్కి వచ్చేసారండి. అదేంటి అనుకుంటున్నారా? ఇప్పుడు హైదరాబాద్ ప్రాంతంలో నూతనంగా మన ఆలయాన్ని బద్రీనాథ్ ఆలయం నిర్మించారంటే చాలా రోజులు అయింది అనుకోండి. నేనైతే ఈ మధ్య వెళ్ళినాను. ఉత్తరాఖండ్లో ఉన్న మెయిన్ టెంపుల్కి ప్రతిరూపంగానే మనకి ఇక్కడ బద్ మేడ్చల్లోని బద్రీనాథ్ టెంపుల్ని కట్టారనమాట. ఈ ఈ టెంపుల్ మనకి హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ నుంచి మేడ్చల్ జిల్లాలో బండమైలారం అనే గ్రామంలో ఉంటుందండి, చిన్న గ్రామము. ఈ ఆలయాన్ని దక్షిణ కే బద్రీనాథ్ అని పిలుస్తారనమాట. ఈ టెంపుల్లో బద్రీనాథ్ దగ్గర ఎలా అయితే మనకి ఉత్తరాఖండ్లో పూజలు చేస్తారో సేమ్ ఇక్కడ మేడ్చల్లో ఉన్న బద్రీనాథ్ టెంపుల్లో కూడా అదే పూజా విధానమును అవలంబిస్తారండి. దాదాపు ముప్పై వేల మంది ఎన్జిఓ సభ్యులతో ఉత్తరాఖండ్ కళ్యాణ అధికారి సంస్థ ఈ ఆలయాన్ని పదిహేను వందల యాభై చదరపు గజాలలో నిర్మించారనమాట. ఈ ఆలయం కోసం విరాళాలు కూడా చాలా భారీ ఎత్తున వచ్చాయని చెప్తున్నారు సభ్యులైతే. ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ ఆలయానికి సంవత్సరానికి నాలుగు నెలలే ఓపెన్ ఉంటుంది, కానీ మన హైదరాబాద్లో ఉన్న బద్రీనాథుడు మాత్రం సంవత్సరం పొడవునా ఓపెనే ఉంటుందన్నమాట. సో అందరు వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఈ ఆలయంలో ప్రతిమలు సేమ్ అక్కడ బద్రీనాథ్ ఉత్తరాఖండ్లో బద్రీనాథ్ టెంపుల్ ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా అలాగే ప్రతిష్ఠించారు. ఇక్కడ అక్కడ నుంచి తెచ్చిన అఖండ దీపాన్ని, బద్రీనాథ్ ఆలయం నుంచి తెచ్చిన అఖండ దీపాన్ని ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇంకెందుకండి ఆలోచిస్తున్నారు, ఈ వీకెండ్లో హ్యాపీగా ట్రిప్ వేసేయండి. ఓన్లీ ఫార్టీ కిలోమీటర్స్ హైదరాబాద్ నుంచి అయితే హ్యాపీగా వెళ్ళండి, దేవుడిని బద్రీనాథుని దర్శనం చేసుకోండి. చూడండి ఈవినింగ్ టైంలో అయితే ఇలా ఉంది, నైట్ టైము కొంచెం ఇంకా లైటింగ్ అవన్నీ కొంచెం డెవలప్ కావాలి, చాలా టైం పడుతుంది. చుట్టుపక్కల అంతా ఇసుకనే, ఒక టెంపుల్ మాత్రం అలా ఉంది. బాగుంది టెంపుల్ అయితే, పీస్ఫుల్. జనాలు అయితే తక్కువనే ఉండే మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ అక్కడ చుట్టుపక్కల పంటలలో పండిన కూరగాయలు అంటండి వాళ్ళు చెప్తున్నారు. అసలు ఫ్రెష్గా ఉన్నాయని కదండి తీసుకుంటున్నాము, కానీ రేట్స్ అయితే ఏం తక్కువ లేవు. సేమ్ మనకి ఇక్కడ సిటీలో ఎలా ఉన్నాయో రేట్స్ కూడా అలాగే ఉన్నాయి, కానీ కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you. Thanks for watching. Bye bye.